Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Suman TV. సాధారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు రోడ్డు ప్రమాదాల్లో విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో, అంటే గాయాలైన వాళ్ళు కావచ్చు, లేకపోతే దెబ్బలు తగిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి సహాయం చేస్తే ఏదైనా పోలీస్ నుంచి సమస్య వస్తుందా? ఎందుకంటే గడిచిన రెండు ప్రమాదాలు చూసాం, కర్నూలులో చూసాం, అట్లాగే నిన్న చేవెళ్లలో చూసాం. చాలామంది ఆ రోడ్డు ప్రమాద బాధితులకు సహాయం చేయడానికి వెనకడుగు వేశారు, కొందరు భయపడి పారిపోయారు. కర్నూలు కథలో చాలా స్పష్టంగా చూడొచ్చు, ఒక ఆర్టీసీ డ్రైవర్ కూడా ఆ ప్రమాద స్థలాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. నిన్న చేవెళ్లలో కూడా చాలామంది రోడ్డు ప్రమాదం ఏదైతే లారీ యాక్సిడెంట్ అయిందో, టిప్పర్ లారీ వెళ్ళి ఆర్టీసీ బస్సుని ఢీకొట్టింది, 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో కొందరు మాత్రమే, ఆ కొందరు పేర్లు కూడా ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాడు. వెంకట్రెడ్డి అని చెప్పేసి మీర్జాగూడ వాసి, అట్లాగే ఆలూరు ఉప సర్పంచ్ వెంకటేష్, అట్లాగే ఖానాపూర్కు చెందిన అశోక్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు తప్ప ఎక్కువ మంది భయపడ్డారు. వీళ్ళు ముగ్గురు కలిసి భవిష్యత్తులో ఎటువంటి అయినా సమస్య వచ్చినా ఎదుర్కొంటామని ఆలోచించకుండా నేరుగా వచ్చి సహాయం చేసి చాలామంది ప్రాణాలు కాపాడారు. ఎందుకు రోడ్డు ప్రమాదాల్లో బాధితుల్ని కాపాడడానికి చాలామంది జంకుతున్నారు? భవిష్యత్తులో పోలీస్ కేసులుంటాయని, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని ఆలోచిస్తున్నారా? ఈ అంశాలన్నింటినీ మనతో మాట్లాడడానికి లైవ్లో అందుబాటులో ఉన్నారు నిజామాబాద్ అడిషనల్ డీసీపీ గట్టు బస్వారెడ్డి. బస్వారెడ్డి గారు నమస్కారం.
నమస్కారం అండి. మీకు సుమన్ టీవీ ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు. చెప్పండి.
బస్వారెడ్డి గారు, చాలాసార్లు చూస్తున్నాం, వరుసగా ప్రమాదాలు చూస్తున్నాం మనం. మొన్న కర్నూలులో చూసాం, నిన్న చేవెళ్లలో చూసాం. ఈ రెండు చోట్ల చాలామంది ప్రమాదాలు జరిగినప్పుడు సామాన్యులు, అక్కడుండే వ్యక్తులు ఆ ప్రమాద బాధితులకు సహాయం చేయడానికి భయపడుతున్నారు. ఎందుకు అంటే రేపు పొద్దున కోర్టుల చుట్టూ తిరగాలి, పోలీసులు నోటీసులు ఇస్తారు, విక్టిమ్ మమ్మల్ని విట్నెస్లుగా మారుస్తారు, ఇది మాకు సమస్య అవుతుంది అని చెప్పేసి. సహజంగా సహాయం చేసిన వాళ్ళకి ఇటువంటి ఇబ్బందులు ఉంటాయా?
లేదండి, అలాంటి ఇబ్బందులు అయితే ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా ఈ మన భారతదేశంలో ఎదుటి వాళ్ళకు సహాయం చేయాలంటే కొంత మన సమాజం ఇంకా అంత రెడీ కాలేదు అనుకుంటున్నాను. సమాజం ఆ బాధ్యతను, సహాయం చేసే బాధ్యతను ఈ సమాజం ఇంకా అలవాటు పరచుకోలేదు. ముఖ్యంగా ఇలాంటి రోడ్డు ప్రమాదాల్లో గోల్డెన్ అవర్ అని ఉంటుంది ఒకటి. With in half an hour లోపల మనము ఏదైతే క్షతగాత్రులకు అంటే ప్రమాదంలో గాయపడిన వ్యక్తులను మనము హాస్పిటల్లో తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు మాక్సిమం అట్లాంటి గాయస్తులు బతికే అవకాశం 90% మనకు ఉంటుంది. కానీ మన సొసైటీలో మన సమాజం ఇంకా ఎదుటి వాళ్ళకి ఇలాంటి ప్రమాదాలలో కానీ ఇలాంటి ఇష్యూస్ లో కానీ ఎవరైనా గాయపడ్డా, ఎవరైనా బాధలు ఉన్నా సహాయం చేసే ఆ దాతృత్వం మన సమాజం ఇంకా అలవాటు పరుచుకోలేదు. నెంబర్ 1. నెంబర్ 2, మీరు అడిగిన ప్రశ్నకు దీనిలో ఇలాంటి సమస్యలు వస్తాయంటున్నారు కదా, ఎట్టి పరిస్థితులలో పోలీస్ నుంచి కానీ వేరే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ వాళ్ళకు ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేదు. దీనిలో క్లియర్ గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కూడా ఇచ్చింది. Save Life Foundation versus Union of India అనే దాంట్లో ఆ కేసులో క్లియర్ గైడ్ లైన్స్ ఇచ్చింది. ఈ మనకు ఎవరైతే రోడ్డు ప్రమాదంలో బాధితులకు సహాయం చేసి లేదంటే పోలీస్ స్టేషన్ కు గవర్నమెంట్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తులపై ఎలాంటి బలవంతపు సాక్ష్యాలను బలవంతపు చేయొద్దు, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని క్లియర్ గైడ్ లైన్స్ కూడా ఇచ్చింది. ఒకవేళ అలాంటి సహాయం చేసే వ్యక్తులు వాలంటీర్ గా వచ్చి నేను సాక్ష్యం చెప్తా లేకపోతే అది చేస్తా అంటే that is okay. కానీ అతనికి ఇష్టం లేకుండా ఎలాంటి కోర్సు స్టెప్స్ పోలీస్ నుంచి కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి తీసుకోవద్దని సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉంది. అదేవిధంగా 2015లో సెంట్రల్ గవర్నమెంట్ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది, క్లియర్ గా గైడ్ లైన్స్ ఇచ్చింది. ఎలాంటి సందర్భాల్లో సహాయం చేసిన వాళ్ళకు ఇబ్బందులు పెట్టొద్దు, వాళ్ళను ఆన్ రికార్డు, వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళకి ఇష్టం లేకుండా ఆన్ రికార్డు తీసుకురావద్దని క్లియర్ గైడ్ లైన్స్ ఇచ్చింది.
బసవరెడ్డి గారు, కొన్ని సందర్భాల్లో కొన్ని కీలకమైన యాక్సిడెంట్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, కర్నూలులో ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్ వచ్చేసి అక్కడ రోడ్డు ప్రమాదానికి గురైంది, అది మంటలు అంటుకున్నాయి. ఈ బస్ యాక్సిడెంట్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో పోలీసులు ఆ రోడ్డు వెంట వెళ్లే దాదాపు 19 వాహనదారులు ఆ ప్రమాదాన్ని చూస్తూ వెళ్ళిపోయారు. చాలామంది ఆ ప్రమాదాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. చాలామంది చెప్తున్నారు అక్కడున్న చూసిన వాళ్ళు సాక్షులు, మాకెందుకులే, ఒకవేళ మేము అక్కడ ఉన్న వాళ్ళకి సాయం చేసినా లేకపోతే ఆ బైక్ని అక్కడి నుంచి తొలగించినా రేపు పొద్దున పోలీసులు వచ్చి మా ఇంటికి వస్తారు, మమ్మల్ని తీసుకెళ్తారు, కోర్టుకు రమ్మంటారు ఇలా. సో ఈ ఇబ్బందులన్నీ నిజంగా డిపార్ట్మెంట్ నుంచి ఎదురవుతాయా ఒకవేళ వాలంటీర్గా ముందుకు వచ్చినా కూడా?
ఎస్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న క్లియర్ గా సమాధానం. మేము ఆ వాళ్ళు వాలంటరీగా ప్రమాదంలో గాయపడ్డ వ్యక్తులకు సహాయం చేసినట్లయితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి పోలీస్ నుంచి బలవంతపు సాక్ష్యాల సేకరణ అనేది జరగదు. వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తే అది పోలీస్ ఇన్ఫర్మేషన్ కింద తీసుకుంటాం కాబట్టి. కానీ వాళ్ళను సాక్షులుగా పెట్టి మాకు వద్దు, మేము ఇష్టం లేదు, మేము సాక్షులుగా ఉండము, సహాయం చేసినామంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ వాళ్ళు మనకెందుకు లేని ధోరణి సమాజంలో ఇంకా చాలా వరకు ఉంది. రీసెంట్ గా మనం చూస్తున్నాము, నిజామాబాద్ లో కానిస్టేబుల్ మీద దాడి చేసినప్పుడు కూడా ఎవరు పబ్లిక్ అరే అతన్ని పట్టుకుందాము, లేకపోతే ఇతన్ని సాయం చేద్దాము, హాస్పిటల్ తీసుకుపోదాం అనే ఆలోచన, స్పృహ, ఆ యొక్క దాతృత్వం మన పబ్లిక్ లో అలవాటు కాలేదు. కానీ ఎలాంటి మీరు అడిగిన ప్రశ్నకైతే నో, ఎలాంటి అతనికి లేదా విక్టిమ్లను సహాయం చేసిన ఎవరికైనా సరే, ఏ సివిలియన్ కైనా పోలీస్ తరఫు నుంచి ఎలాంటి ఇబ్బందులు కలగవు.
ఒక యాక్సిడెంట్ దగ్గర అనుకున్నాం, మనం సాయం చేయడానికి ఇబ్బందిగా లేదు యాక్సిడెంట్.
చెప్పండి.
కానీ మీరు ఇప్పుడు ఒక సంఘటన గుర్తు చేశారు, నిజామాబాద్లో మీ లిమిట్స్లోనే జరిగింది, పోలీస్ కానిస్టేబుల్ పైన ఫైట్ జరగడం. అటువంటి టైంలో కూడా ఒక హత్య జరిగినప్పుడు, లేకపోతే హత్యాయత్నం జరిగినప్పుడు, లేకపోతే ఒక ఫైరింగ్ జరిగినప్పుడు అక్కడున్న విక్టిమ్కి సాయం చేస్తే ఆ సాయం చేసిన వ్యక్తి కూడా పోలీస్ కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంటుందా?
అది ఎంతమంది చెప్పాను, అట్లాంటి లేనే ఉండనే ఉండదు. అట్లాంటి విక్టిమ్ కు సాయం చేసిన వ్యక్తి ఒకవేళ నేను సాక్ష్యం చెప్పడానికి ముందుకు వస్తే, వాలంటీర్గా ముందుకు వస్తే ఓకే తీసుకుంటాం. కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తిని మేము బలవంతంగా సాక్షులు, ఆయనకి ఇష్టానికి వ్యతిరేకంగా సాక్ష్యం తీసుకునే పరిస్థితి లేదు.
ఓకే, ఎవరైనా ఏ కేసులోనైనా, ఏ కేసులోనైనా సరే.
అతనికి ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. ఏ కేసులో అయినా సరే, ఏ కేసులో అయినా సరే, ఏ కేసులో అయినా సరే.
అంటే సాధారణంగా ఈ పోలీస్ నుంచి ఈ ప్రచారం కొంత తగ్గిందని అనుకోవచ్చా?
కానీ
ఎందుకంటే అవేర్నెస్ క్రియేట్ చేయడంలో కానీ లేకపోతే చెప్పడంలో కానీ.
లేదు, అట్లా చెప్పడానికి లేదు. ఇప్పుడు మనము చాలా మీటింగ్లలో, చాలా కేసులలో చూస్తున్నాం. నాకు నేను చెప్పడానికి ఇష్టం లేదు సార్, నేను సాయం చేసిన అంటే అతన్ని వదిలేసిన సందర్భాలు, అట్లా ప్రచారం కూడా చేసినాం, ఊరు పెట్టి చెప్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే కాకుండా ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో ఎన్నో అవేర్నెస్ మీటింగ్లు పెట్టాము. ఎంత పేపర్లో వస్తుంది, చదువుకున్న వాళ్ళకు వాట్సాప్లలో రింగ్ టోన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ రింగ్ టోన్ చాలా రోజులు రన్ చేసింది. అయినా సరే చదువుకున్న వాళ్ళు లింక్ ఓపెన్ చేస్తా ఉన్నారు, అట్లా చేస్తా ఉన్నారు. అంటే అది ప్రచారం అని లేకుండా, ప్రచారం లోపం అని కాకుండా ప్రజలు దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో కొంచెం ఉదాసీనత ప్రకటిస్తున్నారని నేను చెప్పొచ్చు.
మీరు పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు? బసవరెడ్డి గారు ఇప్పుడు అడిషనల్ డీసీపీగా ఉన్నారు. నిజామాబాద్ లాంటి పట్టణంలో చాలా కేసులు మీరు చాలా కేసుల్లో ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చాలా కేసులు డీల్ చేశారు. పబ్లిక్కి మీరు అవుట్ రైట్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? యాక్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే విపత్కర పరిస్థితులు కావచ్చు, ఆపదలో ఉన్న సమయంలో కావచ్చు, ప్రజలు సహాయం చేస్తే ఏం జరగదు అని చెప్పే విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఈ సుమన్ టీవీ ద్వారా ఈ మన తెలంగాణ ప్రజలందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రాణాలకు ఆ ప్రమాదంలో గాయపడ్డ వ్యక్తులకు కానీ, లేకపోతే ఇంకేదైనా ప్రమాదంలో కలామిటీస్ వచ్చినప్పుడు కానీ దయచేసి సహాయం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుండాలి. సహాయం చేసే క్రమంలో ఏదైనా ఇబ్బందులు జరిగితే గవర్నమెంట్ ఆఫీసర్లు తెలియజేయాలా. కానీ సహాయం చేసినందుకు లేదా ఆ వ్యక్తి ఆ ఇన్సిడెంట్ లో మిమ్మల్ని సాక్ష్యం పెడతాము, లేకపోతే మీ కోర్టు చుట్టూ తిప్పుతాము, మీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతాము అనేది అది ఏ రకంగానూ కరెక్ట్ కాదు. అది సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ రూలింగ్స్ ఉన్నాయి. మనకి ఎట్టి పరిస్థితులలో ఇలాంటి బస్ యాక్సిడెంట్లు కానీ లేకపోతే ఇంకా ఏదైనా ప్రమాదంలో గాయపడిన వ్యక్తులను ఖచ్చితంగా మనం సహాయం అందించాల్సిందే. ఆ సహాయం అందించే అలవాటును మనం మన సమాజంలో ప్రజలందరూ అలవాటు చేసుకోవాలి. ఒకవేళ ఈ సహాయం చేసే క్రమంలో మిమ్మల్ని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్లు మీకు సాక్ష్యం చెప్పమని కానీ లేకపోతే కేసులు మీరు ఉండాలని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు, చేయకూడదు, చేయము. అదే విధంగా ఇలాంటి మేజర్ యాక్సిడెంట్స్ వచ్చినప్పుడు ప్రజలు ముందుండి సహాయం చేస్తే చాలా వరకు ప్రాణాలు కాపాడే పరిస్థితి మనకు ఉంటుంది. చాలా మంది ఇప్పుడు సడన్ గా రోడ్ యాక్సిడెంట్ అవుతుంది, ఒక 15 మంది అక్కడ ఇంజ్యూర్డ్ ఉంటాడు, ఆ పోలీసులు రావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ తెచ్చి ఎక్కడో ఉంటారు. కానీ రోడ్ పాసర్స్ ఏదైతే ఉన్నారో తమ వెహికల్ లో కూడా తీసుకుపోవచ్చు, తమ బండ్లలో ఇమీడియట్ గా అంబులెన్స్ కూడా వెయిట్ చేయకుండా కూడా తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేయొచ్చు, చేసి ప్రాణాలు బ్రతికించవచ్చు. కానీ తీసుకుపోయిన వ్యక్తిని మేము బలవంతంగా సాక్ష్యం పెట్టే సాక్షులను కింద చూపించే అవకాశం లేదు.
ఓకే, సాధారణంగా బసవరెడ్డి గారు ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది ఏంటంటే గోల్డెన్ అవర్. మీరు ఇంతకుముందు చెప్పారు గోల్డెన్ అవర్ అని చెప్పేసి. ప్రతి యాక్సిడెంట్లో గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంటుంది. ప్రమాదంలో కావచ్చు, లేకపోతే ఫైరింగ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, హత్యాయత్నం కావచ్చు, ఎందులోనైనా ఒక ప్రమాదకరమైన విపత్కరమైన సంఘటనలో గోల్డెన్ అవర్ ఉంటుంది. ఆ గోల్డెన్ అవర్ గురించి కొంచెం జనానికి అర్థమయ్యేలా చెప్పగలరా?
అయితే ఈ గోల్డెన్ అవర్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఆ ప్రమాదం జరిగినప్పుడు జనరల్ గా ఎక్కడో రోడ్ పోలీస్ స్టేషన్ ఒక దగ్గర ఉంటుందండి. ఇప్పుడు హైవేలో యాక్సిడెంట్ అవుతుంది. హైవేలో యాక్సిడెంట్ అయితే ఇమ్మీడియట్ గా ఇది డిపెండ్స్, కాలుకే గాయం కలగవచ్చు, లేకపోతే తలకు కలగవచ్చు, లేకపోతే అబ్డామినల్ కలగవచ్చు, శరీరంలో ఎక్కడన్నా వైటల్ పార్ట్కు జరగవచ్చు. యాక్సిడెంట్ వల్ల ప్రమాదాలు జరగడం వల్ల గాయాలు అవుతాయి వ్యక్తులకు. కానీ పోలీసు రావడానికి, అంబులెన్స్ రావడానికి కొంత టైం పడుతుంది. అదే రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన వెంటనే రోడ్డు మీద రోడ్డు కమ్యూటర్స్ ఉంటారు, అంటే రోడ్డు మీద పోయే వాళ్ళు కమ్యూటర్స్ అంటాము, వాళ్ళు ఉంటారు. ఇమ్మీడియట్ యాక్సిడెంట్ చూస్తారు, చూసి ఏం చేస్తారు, ఇంజ్యూర్డ్ అయిన వాళ్ళను మనకు ఇమ్మీడియట్ గా నియరెస్ట్ హాస్పిటల్ అదే వెహికల్లో వాళ్ళ వెహికల్లో తీసుకొని పోతే ఆ within 15 to 20 minutes, it varies, it depends upon the injury received by the injured. A part లో ఇంజ్యూరీ అయింది అనే దాన్ని బట్టి అవర్ గోల్డెన్ అవర్ అనేది టైం ఎక్స్టెండ్ అవుతుంది. అదే హెడ్ ఇంజురీ అనుకోండి, ఇమీడియట్ గా 10-15 నిమిషాల్లో తీసుకొని రావాలా, బ్లడ్ అరెస్ట్ చేయాలా, అది ఇమీడియట్ గా. అదే వేరే లెగ్ అయింది అనుకోండి, బ్లీడింగ్ ఇంజురీ అయితే బ్లీడ్ అంతా బ్లడ్ రెడ్ బ్లడ్ అంతా కారిపోయి చనిపోయే ప్రమాదం ఉంటుంది. దానికి కొంచెం టైం ఎక్కువ ఉంటుంది, టైం ఎక్కువ తీసుకో. ఈ విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల, 1 అవర్ లోపల, and depends upon the injury, మనం హాస్పిటల్ తీసుకొని వెళ్ళగలిగితే, ఫస్ట్ ఎయిడ్ కానీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించగలిగితే 90% ఆఫ్ the injured బతికే అవకాశం ఉంటుంది. దీన్నే గోల్డెన్ అవర్ అంటారు. దీన్ని మనం అంబులెన్స్ రావాలా, లేకపోతే 108 రావాలా, లేకపోతే ఇంకా వేరే గవర్నమెంట్ ప్రైవేట్ అంబులెన్స్ రావాలా, నా కార్లో తీసుకుపోలేము అని ఆలోచన చేయకుండా ఇమ్మీడియట్ గా తమ సొంత కార్లో తీసుకుపోయినా ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి బాధ, ఎలాంటి ఇబ్బందులు కమ్యూటర్స్ అంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు, ప్రజలకు ఇబ్బంది కలగదు.
సింపుల్ మాటలో చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే చట్టం వాళ్ళందరినీ కాపాడుతుంది, కానీ ఇబ్బంది పెట్టదు.
దాన్ని మనం ప్రాణాలను కాపాడు. ఎస్, 100%. ఎవరైనా చట్టానికి లోబడి చట్ట పరిధిలో అంటే తప్పు చేయనంత వరకు సహాయం చేసి, లేకపోతే ఇంజూర్డ్ షిఫ్ట్ చేసి చేయడం వల్ల ఆ చేసిన వ్యక్తికి ఎలాంటి చట్ట రూపంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత మాది.
Thank you very much Basavareddy గారు. మీ విలువైన సమయాన్ని సుమన్ టీవీకి, suman tv ప్రేక్షకుల కోసం, ముఖ్యంగా ఎవరైతే రోడ్డు పైన ప్రమాదాలకు గురైన బాధితులకు సహాయం చేయకుండా భయంతో ఉన్నారో, అనాలోచితంగా ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ ఎంతో ఉపయోగపడుతుంది ఇది.
Thank you.
చూద్దాం, ఎందుకంటే గోల్డెన్ అవర్ అనేది చాలా ముఖ్యమైన విషయం. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఆ సమయంలో ఎవరైతే బాధితులని ఆసుపత్రులకు తరలిస్తారో వాళ్ళు దేవుళ్ళుగా మారుతారు. వాళ్ళు ఆ ప్రమాదం జరిగిన సంఘటనలో వాళ్ళే నిజమైన దేవుళ్ళుగా ఉంటారు. ఇక్కడ ప్రజలకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. డీసీపీ బసవారెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైనా రోడ్డు ప్రమాదంలో గాయపడ్డప్పుడు వాళ్ళనికి సహాయం చేస్తే, వాళ్ళని పట్టించుకొని ఆసుపత్రికి పంపిస్తే చట్టం నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు, చట్టం సహాయం చేసిన వాళ్ళకి అండగా ఉంటుంది. మీరెవరైనా ఇటువంటి ఆలోచనతో ఉంటే దయచేసి ఆలోచనని మానుకోండి. అంతేకాదు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఏం చేయాలి అనే విషయం పైన ఈ వీడియో కింద మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకోండి. బాధ్యతాయుతమైన ప్రతి కామెంట్ ప్రతి మనిషికి ఉపయోగపడేలా ఉంటుంది. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం suman tv.